స్థానిక అన్నపూర్ణ కాంప్లెక్స్లో కూరగాయల వ్యాపారం నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని Kolli Sharada wholesale market president Erramsetti Satyanarayana కోరారు.
కాంప్లెక్స్ ఆవరణలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కొల్లి శారదా మార్కెట్లో సరైన వసతులు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని, పైగా మార్కెట్లో ఉన్న దుకాణాలకు పెద్ద ఎత్తున అద్దెలు చెబుతున్నారని వాపోయారు. దీనిని దృష్టిలో పెట్టుకుని అన్నపూర్ణ కాంప్లెక్స్ లో వ్యాపారాలు నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. వ్యాపారి శివ మాట్లాడుతూ అధికారులు స్పందించి తగు న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో వ్యాపారస్తులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ కొల్లి శారదా కూరగాయల హోల్సేల్ మార్కెట్ అయిన నేను ఆ మార్కెట్ ప్రెసిడెంట్ని 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నాను. ఇప్పుడు మాకు వచ్చిన సమస్య ఏంటంటే, మాకు 1999లో పివికే నాయుడు మార్కెట్ దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది అయిందని చెప్పి బస్టాండ్ పక్కన కొల్లి శారదా మార్కెట్ కట్టించి మాకు 25 సంవత్సరాలు అగ్రిమెంట్ రాసి మాకు ఇచ్చి ఉన్నారు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు సంవత్సరం నుంచి మాకు నోటీసులు ఇచ్చి మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి అని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి బయటికి పంపించున్నారు. బయటికి పంపించడం కూడా మామూలుగా కాదు. ఆ మార్కెట్లో ఉన్న షాపులన్నిటికీ తాళాలు వేసి బార్కెట్లు కట్టి మీరు లోపల రావడానికి వీల్లేదని మమ్మల్ని దబాయించి పంపించి ఉన్నారు. కనుక మేమేం చేసి ఉన్నామంటే, ఇక్కడ Annapurna complex
welfare society
welfare society వారిది మేము ఎంక్వైరీ చేయగా ఇక్కడ ఖాళీ ఉందని మేము గుర్తించి ఇలా అడిగి మేము 100 షాపులు అద్దె తీసుకున్నాం. అద్దె తీసుకొని ఇక్కడ వ్యాపారం చేద్దాం అనుకున్న తర్వాత వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ వ్యాపారం చేయడానికి వీలు లేదు, మళ్ళీ మీరు కొల్లి శారదా మార్కెట్లోనే చేయాలి, ఎక్కడా చేయడానికి వీల్లేదని మమ్మల్ని గట్టిగా హెచ్చరిస్తున్నారు. కారణం ఏంటంటే, కొల్లి శారదా మార్కెట్ ఇటీవల మన 18, 19, 20 తారీఖుల్లో వాళ్ళు పాటేశారు. మాకు అంతకుముందు 17,800 రూపాయల అద్దెలుంటే వాళ్ళు పాటేస్తే ఎవరో కొత్త వాళ్ళు వచ్చి 50,000 నుంచి ఒక్కో షాపు 1,38,000 రూపాయలకి పాట పాడుకున్నారు నెలకి అద్దె. కానీ అవి కట్టడం కూడా ఎట్లా, ఒక సంవత్సరానికి అడ్వాన్స్ కట్టాలి మున్సిపాలిటీకి. అంటే సుమారు 12 లక్షల నుంచి 14 లక్షల చిల్లర అవుతుంది 1,38,000 పాడుకున్న కొట్టుకి
18 లక్షల దాకా.
14 లక్షలు. మేము అదంతా భయపడి మాలో ఇప్పుడు ఉండోళ్ళలో ప్యూర్ ఫ్యామిలీ 100 షాపుల్లో 60 మంది ఉన్నారు, 60 నుంచి 70 మంది. వాళ్ళందరినీ నేను కాపాడుకుంటా రావాలని నిర్ణయం తీసుకొని ఈ కాంప్లెక్స్కి అద్దె తీసుకున్నాం. కానీ ఈ కాంప్లెక్స్ మాకు అద్దె 9,000 రూపాయలు నెలకి.
మీ 9,000 లేదు, 9,000 లేదు, మీరు మా దగ్గరకు వచ్చి ఆ పాడుకున్న వాళ్ళ పేరుతో మీరు 6 నెలలు అడ్వాన్స్ కట్టండి. అడ్వాన్స్ అంటే సుమారు ఒక్కొక్క షాపుకి 80-90 వేలు ఉంటుంది, కింద ఎక్కువ తక్కువ కలిపి. ఈ 80-90 వేల రూపాయలు కూడా 6 నెలలు అడ్వాన్స్ డబ్బులు కొల్లి శారదా మార్కెట్ తరపున మీరు కట్టండి మున్సిపాలిటీకి. 6 నెలల తర్వాత మీ పేరు మారుస్తాం. 6 నెలల వరకు పాడుకున్న వాళ్ళ పేరుతోనే ఉంటాయని వాళ్ళు మనం పదే పదే హెచ్చరించి చెప్తున్నారు. అది ఎంతవరకు న్యాయమో కానీ ఈ విధానం నా 50 ఏళ్ళ చరిత్రలో నేను ఎక్కడ ఉంటలా వినలా. ఈ డబ్బులు వాళ్ళు కట్టిన తర్వాత వాళ్ళు 2 నెలలు వచ్చి షాప్ ఖాళీ చేయమన్నా మేము ఖాళీ చేయాల్సిందే. ఆ విధానం మాత్రం నచ్చల. అందుకని మేము అన్నపూర్ణ కాంప్లెక్స్కి వచ్చాం. ఇక్కడ మేము వదిలి వెళ్ళం అనేది మేము తెగేసి చెప్తున్నాం. దీని గురించి మాకు అందరు పెద్దలు సహకరించాలి, ప్రజలు కూడా సహకరించాలి. కూరగాయలన్నీ కూడా హోల్సేల్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఇవాళకే మేము 4 రోజుల క్రితం అక్కడ ఎంక్వైరీ చేయగా బంగాళదుంపలు కిలో 70 రూపాయలు అమ్మారు కొల్లి శారదా మార్కెట్లో, బెండకాయలు 60 రూపాయలు అమ్మారు. ఇక్కడ హోల్సేల్ రేటు బెండకాయలు 15 రూపాయలు, బంగాళదుంపలు 22 రూపాయలు. అంతకుముందు అయితే 22 అయితే 24, 25 అమ్ముకునేవాళ్ళు, 2 రూపాయలు మార్జిన్తో అమ్మేసేవాళ్ళు రిటైలు. ఇప్పుడు మేము లేకపోయేలేక గందరగోళంగా ఉంది. పబ్లిక్కి ఒక్కొక్క కుటుంబానికి నెలకొచ్చేలేకి నాకు తెలిసిన వరకు 2000 రూపాయలు కూరగాయలు ఎక్స్ట్రా పడతాయి రేట్లు కొల్లి శారదాలు కొనుక్కుంటే. ఇక్కడ తీసుకెళ్ళి అమ్ముకున్న వాళ్ళు అయితే తక్కువ రేట్లు పడతాయి. ఇవన్నీ కూడా ప్రజలందరూ ఆలోచించి మీరు మీ పెద్దలకు చెప్పి మీ ఏరియా నాయకులకు చెప్పి మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ మీడియా ద్వారా చూస్తున్నటువంటి అనేకమైన ప్రజలకి మా మార్కెట్ తరపున వందనాలు తెలియజేసుకుంటూ, మేము కొల్లి శారదా మార్కెట్లో 25 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాము. నెలకి 1000 రూపాయల అద్దె కాడ నుంచి 3 సంవత్సరాలకు ఒకసారి 33% పెంపుదలతో 18,000 వరకు కట్టాము 2025లో. తర్వాత 25 సంవత్సరాల టైం పూర్తయిపోయింది, మీరు ఖాళీ చేయమని కమిషనర్ గారు మాకు నోటీసులు ఇచ్చి ఆ మార్కెట్ని బహిరంగ వేలం వేశారు. 18,000 రూపాయల అద్దెని నగర రాజకీయ నాయకుల ప్రముఖులు, వాళ్ళ అనుచరులు విపరీతమైన పాటలు పెట్టి 60,000 నుంచి 1,38,000 వరకు ప్రతి షాపుని భయంకరమైన అద్దెలతో వేలంపాట జరిగింది. ఆ అద్దెలు మేము భరించలేక మా వాళ్ళు ఎవరూ పాటలో పాల్గొనలేదు. కాబట్టి మాకు ఆ మార్కెట్ సరిపోవడం లేదు అని మేము బయటకు వచ్చేసి అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ హైవేలో అన్ని వసతులతో కూడుకున్నటువంటి ఈ భవనాన్ని మేము సెలెక్ట్ చేసుకొని ఆ కమిటీ వాళ్ళతో మాట్లాడుకొని తీసుకున్నాము.
ఈ 5 సంవత్సరాల నుంచి రానటువంటి మున్సిపాలిటీ వాళ్ళు మేము తీసుకోగానే మధ్యాహ్నానికి వచ్చేసారు. ఇందులో ఆ అనుమతుల్లో, ఈ అనుమతుల్లో, ఈ పర్మిషన్లో, ఆ పర్మిషన్లో మీరు చేయటానికి వీల్లేదన్నారు. మరి అదే కొల్లి శారదా హోల్సేల్ కూరగాయల మార్కెట్ మున్సిపాలిటీ తరఫున కట్టిస్తే అందులో కనీసం బాత్రూముల వసతి కూడా లేదు, తాగటానికి మంచినీళ్ళ వసతి కూడా లేదు. ముఠా వాళ్ళు కానీ, గుమస్తాలు కానీ, రైతులు కానీ 25 సంవత్సరాల నుంచి అనేక రకమైన ఇబ్బందులు పడతానే ఉన్నారు. మేము నగరపాలక సంస్థకు తెలియజేశాము, అయినా మా గురించి పట్టించుకోలేదు. కనీసం వాటర్ సదుపాయం కూడా లేదు అక్కడ. మంచినీళ్ళు తాగాలంటే 10 రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కునే పరిస్థితి. మాకు అవన్నీ నచ్చక, ఆ ప్లేస్ మాకు సరిపోక మేము ఇక్కడికి వచ్చి బతుకుతూ ఉంటే ఈడ కూడా మీరు బతకడానికి లేదని కమిషనర్ గారు మొన్న హల్చల్ చేశారు. లోపలికి రానియకుండా మమ్మల్ని మొత్తాన్ని బయట నిర్బంధించారు. మేము వాళ్ళకి లక్షలు అడగలా, కోట్లు అడగలా, లేకపోతే వాళ్ళని పంచపక్ష ప్రమాణాలు పెట్టమని అడగలా. మేము బతకడానికి మాకు అనుమతులు ఇప్పించండి సార్ అని అడిగాం. నిన్న పిలిపించారు కమిషనర్ గారు. ఈ మార్కెట్లో మీరు బతకాలంటే 16 పర్మిషన్లు కావాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏ మార్కెట్కి లేనటువంటి పర్మిషన్లు ఈ మార్కెట్కి మాత్రం ఎందుకని అడుగుతున్నాం మేము. అన్ని మార్కెట్లకి పర్మిషన్లు ఉంటే మాకు ఉంటాయి. ఇక్కడ బోరు కావాలన్నారు, బోరు ఉంది, వాటర్ ఉంది, బాత్రూమ్ లెట్రిన్స్ అన్నారు, ఉన్నాయి, డంపింగ్ యార్డ్ అన్నారు, ఉంది. ప్రతి ఒక్క సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. అయినా సరే పార్కింగ్ ప్లేస్ చూపిమన్నారు, నెంబర్ 1 పార్కింగ్ ప్లేస్ ఉంది. ఒక ఫైర్ సర్వీస్ బండి తిరగడానికి ప్లేస్ కావాలన్నారు, ఉంది. అయినా సరే మా మీద కక్షపూరిత చర్య చేస్తూ మాకు అనుమతులు ఇవ్వకుండా మీరు ఇక్కడే కాదు గుంటూరు జిల్లాలో కొల్లి శారదా వాళ్ళు తప్ప ఎవరు అమ్మటానికి వీల్లేదు కూరగాయలని నిన్న మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు కమిషనర్ గారు. మేము బతకాలంటే రైతులు మాకు సపోర్ట్ ఉన్నారు. కూరగాయలు అమ్మేది కూరగాయల వ్యాపారస్తులే అమ్ముతారు కానీ మధ్యలో పాడుకున్నటువంటి దళారులు అమ్మలేరు. వాళ్ళకి కూరగాయల గురించి తెలియదు కాబట్టి కొల్లి శారదా మార్కెట్ ఇవాళ వెలవెలబోతుంది. రోడ్డు మీద అయినా దోమల్లో, చీకట్లో, వర్షానికి అన్ని ఇబ్బందులు పడ్డా కూడా మా వ్యాపారస్తులు ఇక్కడ నిలబడి రైతులకి న్యాయం చేయడం కోసం వ్యాపారం చేస్తున్నారు. అయినా సరే మా మీద కనికరం లేకుండా మాకు ఎటువంటి పర్మిషన్లు ఇవ్వకుండా ఇక్కడ కూడా మిమ్మల్ని ఉండనీయం, మేము ఎస్పీ గారితో మాట్లాడాం, డిపార్ట్మెంట్ని తీసుకొస్తాం, మిమ్మల్ని తీసుకెళ్తాం, అరెస్ట్ చేస్తాం, అనేక రకాలుగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ మీడియా ద్వారా మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాం, మమ్మల్ని బతకనివ్వండి, మా వ్యాపారాలు మమ్మల్ని చేసుకొనివ్వండి. అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ మాకు అన్ని విధాలా తగిందని భావించి ఇక్కడికి వచ్చాము. శుభ్రంగా మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు నెలకి 9,000 రూపాయల అద్దె వ్యాపారస్తులందరూ హాయిగా కట్టుకుంటారు. రైతులకి ప్రశాంతమైనటువంటి వాతావరణం, చక్కగా విశ్రాంతి తీసుకునేటువంటి భవనాలు అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయని మేము తెలియజేస్తున్నాము. మాకు ఇందులో వ్యాపారం చేసుకోవడానికి పర్మిషన్ ఇప్పించవలసిందిగా అదే కమిషనర్ గారిని, మేయర్ గారిని, ఈరోజు పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము సభాముఖంగా అడుగుతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే మొన్న జనసేన ఆఫీస్కి వెళ్ళాము, పవన్ కళ్యాణ్ గారికి మా బాధ లెటర్ రూపంలో ఇచ్చాము, నారా లోకేష్ గారికి ఇచ్చాము, ఎంపీ గారికి ఇచ్చాము.
జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాం మేము, కానీ ఎవ్వరూ మా గోడు పట్టించుకోవట్లేదు. కాబట్టి వాళ్ళ మేము మీడియా ద్వారా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ప్రార్థిస్తున్నాము, మాకు తగిన న్యాయం చేయవలసిందిగా మీ మీడియా మిత్రులు మొత్తాన్ని కోరుకుంటున్నాం. మేము రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయడానికైనా ఆత్మాహుతికైనా సిద్ధపడతామని చెప్పి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఆల్రెడీ కమిషనర్ గారికి కూడా ఆ విషయం చెప్పామన్నా, సార్ మీరు అమ్మొద్దు అంటున్నారు, మీరు బతకొద్దు అంటున్నారు, మేము ఏం చేయాలి సార్ అన్నాం. బతికే విషయం మమ్మల్ని అడుగుతావేంటయా నువ్వు నాతోనే అన్నారు కమిషనర్ గారు. మమ్మల్ని అడిగి బతికేదేంది నువ్వు, మీరు ఇంటికాడ పెట్టుకుని కూరగాయలు అమ్ముకోండి అన్నాడు ఆయన. ఇంటికాడ పెట్టుకొని కూరగాయలు అమ్ముకుంటారండి మార్కెట్ వ్యాపారస్తులు. ఈ రోజున మాకు ఈ అవకాశం కల్పించకపోయినా, మాకు ఈ పర్మిషన్లు ఇవ్వకపోయినా మా మార్కెట్ సభ్యులు మొత్తం ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధమేనని నడి రోడ్డు మీద కూర్చొని వారం రోజులైనా సరే కూరగాయలు గుంటూరులోనే కాదు గుంటూరు జిల్లాలో కూడా కూరగాయలు దొరకనీయకుండా చేస్తాం మేము. మా రైతుల ద్వారా మేము ప్రజల్ని మాత్రం వారం రోజులు కూరగాయలు కూడా దొరకనీయకుండా చేస్తాం. ఆ ద్వారా ప్రజలన్నా రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పి మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం.
అరే నేను చేస్తా పెట్టే మీడియా ముందుండ. యాక్చువల్గా నేను సొసైటీ అంటే ఆ పేరులోనే ఉంది కమర్షియల్ అని. కమర్షియల్కి వాళ్ళు మేము రాకముందు సుమారు 60 నుండి 65 మందికి అద్దెకిచ్చి ఉన్నారు. వాళ్ళేం పర్మిషన్ తెచ్చుకొని మున్సిపాలిటీకి ఇచ్చారో మాకు తెలియదు, కానీ మమ్మల్ని అడుగుతున్నారు. మిగిలిన షాపులు ఎన్ని ఉంటాయని మేము తీసుకున్నాం, 100 నుంచి 103 ఎన్నో ఉంటాయన్నారు. ఎన్ని ఉంటాయని మేము తీసుకుంటామని చెప్పి తీసుకున్నాము.